పోలవరం పెండింగ్ పనులు పూర్తి చేసేందుకు నిధుల కొరత తీరేలా కేంద్రం శుభవార్త అందించింది. రెండు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయల నిధులు విడుదల చేసింది. పాత బిల్లుల రీఎంబర్స్మెంట్ కింద ఎనిమిది వందల కోట్లు, పనులు చేపట్టేందుకు అడ్వాన్సుగా రెండు వేల కోట్లు ఇచ్చినట్లుగా ప్రాజెక్టు అధికారులు భావిస్తున్నారు. పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించినప్పటి నుంచి తొలుత రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఖర్చు చేస్తే రీఎంబర్స్ చేస్తున్న కేంద్రం తొలిసారి అడ్వాన్స్గా ఇచ్చింది. జగన్ హయాంలోనూ అడ్వాన్స్గా నిధులు ఇవ్వాలని పదే పదే కోరినా ఆ ప్రయత్నాలు ఫలించలేదు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యాక నిర్ణయాలు, నిధుల విషయంలో కేంద్రం వేగంగా అడుగులు వేస్తోంది. నెల క్రితమే ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలతో ప్రాజెక్టు కొత్త డీపీఆర్ను కేంద్రం ఆమోదించింది. ఫలితంగా గతంలో ఇచ్చిన నిధులు పోను పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు కేంద్రం నుంచి అదనంగా పొందేందుకు వీలు చిక్కింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఆరు వేల కోట్ల రూపాయలు, వచ్చే ఏడాది ఆరు వేల నూట యాభై ఏడు కోట్లు అడ్వాన్స్గా మంజూరు చేసేందుకు కేంద్రం పచ్చజెండా ఊపింది.